హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీరు చూస్తున్న ఈ డబల్ రోడ్ బిట్టు టోటల్ 5 ఎకరాలు. ఇదంతా రోడ్ పేస్ వస్తుంది. ఆ లాస్ట్ వరకు, సాఫ్ చేసిన లాస్ట్ వరకు ఇలా స్ట్రేట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఆ కడిల నాటి చూసండి, అది స్టేట్. మళ్ళీ అక్కడ నుంచి లాస్ట్ కూడా కడిల నాటి, అదే స్టేట్. ఆ కడిల వరకు రోడ్ పేస్ వస్తుంది. ఇది డబుల్ రోడ్ బిట్టు. ఇది జనగాం డిస్టిక్ నుండి ఒక 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. డబల్ రోడ్ బిట్టు. ఇది జనగాం రెవెన్యూ కిందికి వస్తుంది. Pure red soil, total 5 acres. ఇది ఫామ్ ల్యాండ్కైనా తోట పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇది విలేజ్ దగ్గరలో ఉంటుంది, 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది విలేజ్కి. ఈ స్క్వేర్ ఫీట్లో 4 మూలలు సమానంగా చాలా బాగా ఉంటుంది.